మాచర్ల పట్టణం సిపిఐ ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎంసీపీఐ రాష్ట్ర నాయకులు పి అబ్రహం లింకన్ మాట్లాడుతూ శనివారం రోజున రింగ్ రోడ్డు సమీపంలో కరెంటు స్తంభం మీద నుండి కరెంటు షాక్తో కింద పడిపోయిన కలకత్తా కార్మికుడికి జరిగిన ప్రమాదం గురించి మాట్లాడారు. కరెంటు స్తంభం ఎక్కిన కార్మికుడు సిల్వర్ పెయింట్ వేస్తుండగా కరెంటు షాక్ తగలడం అంటే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. కేవలం కనెక్షన్ ఇవ్వడానికి కాదు, అదే విధంగా ఒకసారిగా ఎక్కినప్పుడు జరిగిన ప్రమాదం కాదు. ఒక సిల్వర్ పెయింట్ వేయడం అంటే ఎన్ని గంటలు అయితే పడుతుందో అన్ని గంటలు కరెంటు పవర్ను ఆపాల్సిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితులు లేకుండా ఈ ప్రమాదం జరగడానికి కారకులైన వారిపైన కాంట్రాక్టర్ కానివ్వండి, మేస్త్రి కానివ్వండి, వారిపైన తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థల్లో కానివ్వండి, ప్రైవేట్ సంస్థల్లో కానివ్వండి, కాంట్రాక్ట్ పనిచేసినటువంటి కూలీలకు సరైన వేతనం లేదు, నిర్ణీత సమయం లేదు. ఇతర రాష్ట్రాల నుండి వలస కార్మికులుగా ఉన్నటువంటి వారికి బానిసలుగా పెట్టి చాకరీ చేస్తున్నారని సిసిఐ బాబురావు గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పోలీసు యంత్రాంగం ఈ విషయంపై తక్షణమే చర్యలు తీసుకుని వారిపై కేసులు పెట్టాలని కోరారు. అదేవిధంగా ఎంసీపీఐ నాయకులు కామ్రేడ్ శివ మాట్లాడుతూ కార్మిక శాఖ వారు వలస కార్మికుల పట్ల నిర్లక్ష్య ధోరణితో ఉన్నారని, వారికి ఏ విధంగా సామాజిక భద్రత లేకుండా పనిచేస్తున్నారని, ఇలాంటి వారి పట్ల కార్మిక శాఖ సరైనటువంటి చర్యలు తీసుకుని వారికి సామాజిక భద్రత కల్పించాల్సిన బాధ్యత కార్మిక శాఖ వారిదని మాట్లాడారు. పైన జరిగిన విషయమై బాధితుడు ఉన్న ప్రదేశానికి వెళ్లి మండాది వద్ద బాధితుడిని పరామర్శించి కాంట్రాక్టర్ గారికి వెంటనే బాధితుడిని హాస్పిటల్ చేర్పించాలని కోరుతూ ఈ మీడియా సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది.
kcr అనే బడా కాంట్రాక్టర్స్ దగ్గర జరిగినటువంటి ఈ ప్రమాదాన్ని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంపూర్ణ బాధ్యత వహించాల్సి వస్తుంది. అలానే సంస్థ వారు వలస కార్మికుల్ని తీసుకొని వచ్చి వారికి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా, వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు వేయకుండా చేసే విధంగా వాళ్ళని బానిసలుగా వర్క్ చేపిస్తున్నారు. కాబట్టి కార్మిక శాఖ వారు వారిని ప్రత్యేకంగా గుర్తించి దేశ లెవెల్లో ఉన్నటువంటి ఈ శ్రమ్ కార్డు లేదు, ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఏదైతే ఉన్నదో దాంట్లో వచ్చే ఫలితాలు వీళ్ళకు అందేలా వారి పేర్లను నమోదు చేయాలని కార్మిక శాఖ వారికి ఎలా వ్యవహరించారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారికి సిపిఐ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే బాధిత కుటుంబానికి తెలియజేసి ఆ బాధ్యుడికి ఎన్ని రోజులైతే అతను విరామం తీసుకుంటాడో అన్ని రోజులు పూర్తి కూలి వేతనాన్ని ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తూ.
ఈరోజు macherla పట్టణ సిపిఐ కార్యాలయం నుండి మీడియా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
నిన్న రింగ్ రోడ్లో జరిగినటువంటి ప్రమాదం, ఒక విద్యుత్ స్తంభానికి పెయింటింగ్, సిల్వర్ పెయింట్ వేస్తున్నటువంటి కలకత్తా కార్మికుడు 30 అడుగుల స్తంభం నుంచి కింద పడితే తన చొక్కా కూడా కాలిపోయి వైర్లకి వేలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి నిన్న దృశ్యాన్ని చూశాం. ఈ విషయం మీద వెంటనే హుటాహుటిన కాంట్రాక్టరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం, అక్కడి నుంచి మరలా నర్సరావుపేట ఉత్తమ వైద్యం కోసం అనేటువంటి దానికోసం మరి ఈ రోజున బాగుందిలే అని చెప్పి వెంటనే తీసుకురావడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. కేవలం కనీసం ఒక 10 రోజులైనా ఒక వారమైనా కానీ అతన్ని హాస్పిటల్లో ఉంచకుండా తీసుకురావడం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి విషయం అనేది తెలియజేస్తూ ఉన్నాం. ఇది యాజమాన్యాలు ఎవరైనా సరే, ఏ యాజమాన్యమైనా సరే, ప్రభుత్వ పరమైనటువంటి సంస్థలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రైవేటు యాజమాన్యాలు కానివ్వండి, కార్మికుల పట్ల కనీస బాధ్యత లేకుండా వారి చేత పని చేయించినట్లయితే ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండవది, ఈరోజు నిన్న జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉన్నదో ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి కేసు తప్పనిసరిగా ఫైల్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేస్తూ మరి ఈ యొక్క మీడియా సమావేశంలో మరి అవకాశం ఇచ్చినటువంటి బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.